హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ వేపుడిని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యారెట్ బీట్రూట్ అంటే జనరల్గా ఎవరు ఇష్టపడరు కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే క్యారెట్ మగ్గిపోతుంది. మన ఛానల్లో క్యారెట్ హల్వా ఇంకా బీట్రూట్ ఫ్రైడ్ రైస్ కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా క్యారెట్ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం తినగలిగే విధంగా కారాన్ని వేసుకోవాలి. క్యారెట్ అనేది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వలన కమ్మగా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో సులభంగా క్యారెట్ వేపుడు రెడీ అయిందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా క్యారెట్ వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. ఈ క్యారెట్ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.